Hi hello welcome to my channel Mounika Arepalli. ఇది అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదిగో నా స్కూటీ, ఇప్పుడే వచ్చా. ఏంటి పైన ఉన్నా? చిలకక్కను పలకరించా. సెలవుడు పడుతున్నారు. ఇవి మెట్లు, అటు సైడ్ ఉన్నాయి స్టెప్స్, ఇటు సైడ్ ఉన్నాయి. డాడీ అప్పుడు సైకిల్ అన్నయ్య ఆడుతున్నారు. ఇది హాలు. మా వదిన. ఇది ఒక బెడ్రూమ్. ఇది మమ్మీ బెడ్రూమ్. ఇదిగోండి అన్నయ్య బుక్స్, ఇవన్నీ అన్నయ్య బుక్సే. కిచెన్.
పలకదు. ముక్కలు చేద్దామమ్మ ఇది. జీడి
ఆ మొక్కే అది.
కాదురా బద్ద.
బద్ద సాయంత్రం మొక్క చేస్తావా ఏంటి?
రెండు చేద్దామని.
ఏంటి వద్దు, వేసే ఉన్నాయిగా.
ఏంటి?
ఈ
జీడిపప్పు రెండు మొక్కలు
వదిలే.
ఆ పని ఆ పని ఏం చేయండి అటు.
ఉన్నాయిగా.
కొబ్బరి ముక్కలు అవి గసగసాలేరా?
ఇంకెందుకు,
గసగసాలు ఉన్నాయి కదా, చిన్న ప్యాకెట్ తెచ్చారు చూడు, పది రూపాయల ప్యాకెట్ అడిగితే ఉంది.
ఇదిగో ఇవేం ఇవేం రాదు కదా గసగసాలు.
యాలక్కాయలు చిప్స్ రావాలి.
అవసరం లేని ఏమో తెచ్చారు.
చావా మా ఇంట్లో మనటి ఉన్నాయిలే,
అవి వెయ్యాలి. ఇది తీసుకున్నా అవి వెయ్యాలి గసగసాలు.
మనటి ఉన్నాయి.
అవి అయిపోయింది. ఇది సంచులు వేసేయనివి.
సంచులు వేసేయి నువ్వు, సెలవుడి కాడకి తీసుకొని అవి సంచులు వేసేసి
నెయ్యి కావాల్సిందే.
ఇంకా అవన్నీ పెట్టేసేయి నువ్వు.
అమ్మ పొయ్యి అంటించరా.
ఏంటంటే
నువ్వే అంటే అక్కే
నేను అది నాకు కుదరదు, పెద్ద పొయ్యిగా.
చేత కాదా?
బెల్లం వేసాను, శుంఠి పిండి వేస్తున్నాను, ఇది పంచదార,
కావాల్సిన వరకు తీసుకుని ఇక్కడ పెట్టు.
జీడిపప్పు. ఇది జీడిపప్పు వేద్దాం చదివితే
కిస్మిస్ ఎందుకే ఎవరు వేయరు మరి.
అదే జీడిపప్పు పెడతారు కానీ ఇది వేయరు.
అవునా?
మనం పంచదార తీసుకుని కావాల్సింది ఇంకేంటి, యాలకులు యాలకులు
ఏవి ఎలాగండి నన్ను పాస్తుంది నాది చేయి జారిపోతుంది.
పెట్టండి.
పెట్టినట్టు పెట్టావు అక్క.
పెడతాను. మా అమ్మాయి ఆడేటప్పుడు ఆ బల్లి కూడా తెచ్చి అక్కడ పెట్టారు. మళ్ళీ అవి అయినాక సాకమ్మాయి తెచ్చి పెట్టింది. ఇంకొకరు తెచ్చారు ఎవరు, అన్ని తగ్గింది.
చూడమ్మా, తడిగుడ్డతో తొడవండి. చూడు, పక్కన తడి కొడతాంట చూడు మామ. ఏంటి మరి?